సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఊర్ధ్వసంహననో మహాన్. ఎనిమిది వందల ఇరవై నాలుగవ నామం మహాన్. ఇది నమస్కారంలో మహతే నమః అవుతున్నది. ఇక్కడ స్వామి యొక్క స్వభావమే మహాన్. యచ్చ విశ్వం మహత్పాతి మహాదేవ శివస్మృత అని మనకి శాస్త్రవాక్యం కనబడుతుంది. మహాభారతంలో ఉన్న వాక్యం ఇది. అంటే విశ్వమును గొప్పగా కాపాడతాట. ఆ గొప్పగా రక్షించే స్వభావం చేత ఆయన మహాదేవుడు అన్నారు. అలాగా అన్ని విధములా లోకమని గొప్పగా కాపాడేవాడు, ఆయన కంటే కాపాడేవాడు ఇంకెవడూ లేడు. ఆ విధంగా మహారక్షకుడు గనకనే ఆయన మహా అన్నని చెప్తున్నారు. ఎనిమిది వందల ఇరవై ఐదవ నామం ఛత్రం. ఇది నమస్కారంలో ఛత్రాయ నమః అని. అంటే గొడుగైన స్వామికి నమస్కారము. గొడుగు రూపంలో ఉన్నట్ట. ఏమిటి గొడుగు? చాలా చక్కటి మాట. అసలు గొడుగు అనేది దేనికి వాడతారు అంటే దానికి వర్షాతప వారణము అని పేరున్నది. అంటే వర్షం నుంచి ఎండ నుంచి కాపాడేది గొడుగుట. అలాగ మనల్ని కాపాడతాడు, గొడుగు వలె కాపాడతాడు. గొడుగంటేనే రక్షణ, సర్వ జగతికి రక్షణ స్వరూపుడు అని చెప్పడానికి ఛత్రం అన్నారు. పైగా ఏకఛత్రాధిపత్యం ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. సమస్తమైన దాన్ని ఒక గొడుగులోకి తేవడం. ఇప్పుడు భాషలో చెప్పాలంటే వన్ రూఫ్ అంటారు. అంటే ఒకే కప్పు కిందకు మొత్తాన్ని తేవడం అనేది, విడివిడిగా ఉన్నదాన్నంతటిని కలిపి ఒకే అధీనంలోకి తీసుకోవడాన్ని ఛత్రం అని అంటారు. ఛత్రం అనే మాట పాలనని రక్షణని తెలియజేస్తున్నది. సర్వజగత్తుకి ఏకైక పాలకుడు పరమాత్మయే. ఆయన గొడుగు కింద అందరూ ఉన్నాం. సర్వ జగత్తులో ఏది కూడా ఆయన పాలన నుంచి విడిగా లేదు, అన్నీ ఆయన పాలనలోనే ఉన్నాయి. అందుకు సర్వేశ్వరుడు విశ్వేశ్వరుడైన ఆయన సర్వ జగతికి తానే రక్షకుడై పాలకుడై ఉన్నాడు. ఇది ఛత్రంలో ఉన్న విశేషం. తర్వాతి మాట సుఛత్రః, ఎనిమిది వందల ఇరవై ఆరవ నామం. ఇది నమస్కారంలో సుఛత్రాయ నమః. ఇది కూడా ఛత్రం అని చెప్పడమే కాకుండా ఉత్తమమైన ఛత్రస్వరూపుడు అని చెప్పారు. రెండు ఒకే భావాన్ని చెప్తున్నట్టున్నాయి కానీ చిన్న తేడా ఉన్నది, పరిశీలిద్దాం. ఈయన మేలైన ఛత్రంట, అంటే ఎటువంటి ప్రమాదము లేనటువంటి రక్షణనిస్తాడు. సుఛత్ర అంటే చక్కని గొడుగు కలవాడు అని అర్థం. ఆయనే గొడుగే రక్షిస్తున్నాడు, పైగా చక్కని గొడుగు కలవాడు. ఇది స్వామి యొక్క కొలువు తీరినప్పుడు ఎలా ఉంటాడని శాస్త్రం వర్ణించింది. ఆ శాస్త్ర ప్రకారంగా దీన్ని దర్శించవచ్చు. కైలాస పర్వతంలో స్వామి దివ్య సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ సింహాసనానికి పైన గొడుగుందిట. సాధారణంగా పాలకుడైన వాడు ఎత్తైన ఆసనం మీద కూర్చుంటాడు, దానికి గొడుగు ఉంటుంది. ఆ గొడుగు ఎలా ఉంటుంది? ఆయన రథం మీద వెళ్ళిన ఒక ఛత్రం ఉంటుంది, సింహాసనం మీద కూర్చున్న ఛత్రం ఉంటుంది. ఈ ఛత్రము రాజరికానికి గుర్తు, రాజసానికి గుర్తు, పాలనకు గుర్తు. సర్వజగత్ పాలకుడు అనడానికి సూచనగా ఛత్రాన్ని పెట్టుకున్నాడు. ఈ ఛత్రం ఎలా ఉంటుందంటే చాలా విస్తారంగా ఉంటుందట, తెల్లగా ఉంటుంది. ఆకాశదేవతే ఛత్రముగా అయిందిట.
అలా గగనాధిష్టాన దేవతే ఛత్రముగా ఉన్నదంటే ఎంత విస్తారమో ఇక్కడ భావించవచ్చు. దాని నుంచి వివిధములైన మాలికలు వేలాడుతుంటాయి. కుసుమాది మాలికలు, ముత్యాల మాలికలు వేలాడుతుంటాయి. ఇలాంటి ముత్యాలు మొదలైనవి వేలాడుతున్నటువంటి ఒక చక్కని ఛత్రము క్రింద కూర్చున్నట్ట పరమాత్మ. ఆ ఛత్రము క్రింద కూర్చుని తన యొక్క రాజసాన్ని చాటుతున్న ఆ రాజరాజేశ్వరుడు సర్వజగత్తుకి తాను ఛత్రమై కాపాడుతున్నాడు. అందుకు రక్షణనిచ్చువాడు చక్కని ఛత్రము క్రింద ఉన్నటువంటి శోభాయమాన స్వరూపంతో ఉన్నాడు అనే భావం ఈ రెండు నామాల్లో మనకు కనబడుతున్న అందమైనటువంటి స్వామి తత్వం. ఛత్రం సుఛత్రః. ఎనిమిది వందల ఇరవై ఏడవ నామం విఖ్యాతో లోకః అని. ఇక్కడ వీటి రెండు శబ్దములుగా తీసుకోవచ్చు, విఖ్యాత లోకః అని. అంటే విఖ్యాతాయ నమః, లోకాయ నమః అని తీసుకోవచ్చు. కానీ వ్యాఖ్యాతలు మాత్రం విఖ్యాతో లోకః ఒకే నామంగా తీసుకున్నారు. ఒకే నామంగా తీసుకున్నప్పుడు విఖ్యాతాయ లోకాయ నమః అనాలి. అంటే ప్రసిద్ధమైన లోకస్వరూపుడు అని. మనకు కనబడుతున్నదంతా ఈ లోకం, ఇది ప్రసిద్ధి. పైగా ఇలాంటి లోకాలు ఎన్నున్నాయో, ఈ ప్రసిద్ధమైన ఈ లోకములన్నీ ఈశ్వర స్వరూపమే అనే ఉద్దేశంతో ప్రసిద్ధమైన లోకముగా, అంటే ప్రసిద్ధమంటే బాగా వ్యక్తమవుతున్నాయి, విఖ్యాతము విశేషముగా చెప్పబడుతూ వ్యక్తమవుతున్నవి లోకములే. ఈ లోకమే కనబడుతోంది కానీ లోకేశ్వరుడు కనబడట్లేదు అంటాం. కానీ కనబడే లోకమే లోకేశ్వరుడు అయ్యా అనే జ్ఞానం కలగాలి. విశ్వమే విశ్వేశ్వరుడు. అందుకే విశ్వరూప విశ్వేశ్వర రెండు భావములు ఉన్నాయి మన యొక్క హైందవ సంస్కృతిలో. విశ్వం వేరు, విశ్వేశ్వరుడు వేరు కాదు. విశ్వేశ్వరుడే విశ్వరూపుడు. అని విఖ్యాత లోక అంటే లోకముగా విఖ్యాతుడైన వాడు, జగత్ పాలకుడే జగద్రూపముగా విఖ్యాతుడయ్యాడు అని దీని యొక్క భావం. మరొక అద్భుతమైన భావం ఏంటంటే లోకము అంటే ప్రకాశము అని అర్థం. ఆలోకము లోకమని. ప్రకాశము అనగా ఇక్కడ విద్యలు, అంటే వేదాది సర్వశాస్త్రములు ఈశ్వర స్వరూపములే. వాటిలో ప్రసిద్ధముగా చెప్పబడుతున్నది ఈశ్వరతత్వమే. అందుకు విఖ్యాతో లోకః అన్నప్పుడు కనబడే ఈ లోకములే కాకుండా ప్రకాశ స్వరూపములైనటువంటి శాస్త్రస్వరూపుడు.